తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, తెలుగు రాష్ట్రాల బీసీ సబ్బండ వర్గాలకు బీసీ రాజకీయ ఉద్యమ శుభాకాంక్షలు. నేను చాపర్తి కుమార్ గాడ్గే, రజక రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులుగా, మహాత్మా జనాధికార సమితి ఫౌండర్ అధ్యక్షులుగా ఈరోజు జరుగుతున్న తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% మీద ఇంకా యుద్ధం జరుగుతుందంటే ఓట్లేసే బీసీ ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి. మన కోసం మనం యుద్ధం చేయవలసిన సందర్భం ఆసన్నమవుతున్నది. ఓటు అనే ఆయుధం మన చేతిలో ఉంది. ఆ ఓటు ఆయుధంతో మన బీసీల తలరాతలు మార్చుకునేందుకు, మనం మన కోసం పోరాటం చేసేందుకు ఓటుతోనే యుద్ధం చేయాల్సిన అవకాశం మన చేతిలోనే ఉంది. ఈ సందర్భం రేపు జరగబోయే స్థానిక ఎన్నికలలో బీసీ ఎక్కడ పోటీ చేసినా జనరల్ స్థానాలని బీసీ స్థానాలే. బీసీ మేధావులారా, ఉద్యమకారులారా, యువకులారా, మహిళలు అందరూ ఒక్కసారి ఆలోచన చేయండి. జనరల్ స్థానాలని బీసీ స్థానాలే. ఎందుకంటే ఓట్లేసే 65% ఉన్న బీసీల మనం అధికారానికి అడుగు దూరంలో ఉందని రాజకీయ యుద్ధం చేయాలని మా చాపర్తి కుమార్ గాడ్గే అనే నేను ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ కంచి సబ్బండ వర్గాలు బీసీలకు రాజకీయ అధికారమే ఆత్మగౌరవ నినాదం అంటూ ఎన్నో వేదికల మీద ఒక పోరాట యుద్ధం చేస్తున్నాను. ఓటుతోటే రాజ్యపాలన ఏలుకోవాలని, మన రాజ్యంలో మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవాలంటే మనం అధికారులుగా అధికారం చేపట్టేలా రాజకీయ అధికారమే బీసీలకు నిజమైన ఆత్మగౌరవ నినాదంగా చేస్తున్న పోరాటం మీకు అందరికీ తెలిసిన సందర్భం. అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ బీసీల మీద జరుగుతున్న అనేక చర్చలు మనం చూస్తున్నాం నిరంతరం. మరి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక సమగ్ర కుల జనగణన చేసిందంటే అది మన పోరాట ఫలితం. చాపర్తి కుమార్ గాడ్గే అనే నేను, బత్తుల సిద్ధేశ్వర్ పటేల్, జక్కని సంజయ్ నేత ముగ్గురం కలిసి ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగినది. మరి దానిలో భాగంగా బీసీ ఉద్యమకారులు సత్యాగ్రహ దీక్ష కానీ, చలో అసెంబ్లీ కానీ, అదే రకంగా జంతర్ మంతర్, మరి ఇందిరా పార్క్, ఇలా అనేక పోరాటాల ఫలితము ఇలా ఈ రాష్ట్రంలో సమగ్ర కుల జనగణన చేపట్టడం జరిగినది. దానిలో మరి కామారెడ్డి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 42% కామారెడ్డి బీసీ డిక్లరేషన్ 42% ఇస్తా అన్నారు స్థానిక సంస్థల ఎన్నికల కోసం. మా స్థానిక సంస్థలు అంటే ward member, sarpanch, ZPTC, MPTC.
మరి అక్కడ రాజకీయాలు ఉండేవి బాగా. ప్రజలారా, మేధావులారా ఆలోచించేయండి. అక్కడ రాజకీయ పార్టీలను చూసి ఓట్లేరు ప్రజలు. స్థానికంగా ఏ వ్యక్తి ఈ గ్రామానికి, ఈ మండలానికి సేవ చేస్తాడో ఆ వ్యక్తిని గెలిపించుకునే తరుణం ఆసన్నమవుతున్నది. మరి దాంట్లో 42% కోసము ఇంకా అసెంబ్లీలో ఎన్నో పోరాటాలు జరుగుతున్నాయి, ఎన్నో చర్చలు జరుగుతున్నాయి. మరి దానికోసము ఢిల్లీ జంతర్ మంతర్లో కూడా ఎన్నో పోరాటాలు జరిగినాయి. 20 నెలలు మన కోసం మనం యుద్ధం చేస్తున్నా మన కోసం ప్రధాన పార్టీలు కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ, ఈ మూడు పార్టీలు ఆడుతున్న నాటకంలో బలవుతున్నది బీసీ సమాజం. ఎందుకంటే వెనకట ఓ శాస్త్రం ఉండే, షాటలో తౌడు పోసి కుక్కల కొట్లాట పెట్టినట్టు బీసీల కోసం బీసీలకు 42% సాధించాలని మా రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన అంశం కోసము అన్ని పార్టీలు ఆడుతున్న ఆ నాటకం ఇదంతా. బీసీ సమాజమా, రేపు జరగబోయే స్థానిక ఎన్నికలలో ప్రధాన పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఈ మూడు పార్టీలకు మనం బుద్ధి చెప్పాలంటే ఓటు మన ఆయుధంగా మార్చుకొని మన బీసీ బిడ్డకు నిజమైన మన పాలకుడి మన బీసీల కోసం పక్షపాతిగా, నిష్పక్షపాతిగా, నిస్వార్థంగా సేవ చేసే బీసీ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, వార్డు మెంబర్ని కానీ గెలిపించుకోవాల్సిన బాధ్యత, స్వధర్మం, ధర్మం మన దగ్గర ఉంది, ఓటు మన దగ్గర ఉంది. ఆ ఓటును మన బీసీ బిడ్డకు వేసుకుంటే ఈ స్థానిక ఎన్నికల్లో రేపు గెలుచుకుంటే రేపు 28లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు, ఆ తర్వాత దేశంలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కావచ్చు, మనకు మన ఓటు మనం వేసుకొని మన రాజ్యం ఏలుకునేందుకు మనం సన్నద్ధం కావాల్సిన అవసరం ఈ సందర్భంగా ఉన్నది. ప్రధానంగా చెప్తున్నా, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఈ మూడు పార్టీలు అగ్రకుల ఆధిపత్య పార్టీలు. ఈ అగ్రకుల ఆధిపత్య పార్టీలకు మనము ఊడిగా చేస్తున్నాం, జెండాలు మోస్తున్నాం, టెంట్లు వేస్తున్నాం, ఓట్లు వేస్తున్నాం, పాలకులుగా వాళ్ళని కూర్చోబెడుతున్నాం. ఇంకా రోడ్ల మీద మన హక్కుల కోసం, మన రిజర్వేషన్ల కోసం, మన ఆత్మగౌరవం కోసం ఇంకా రోడ్ల మీద యుద్ధాలు చేస్తున్నాం, పోరాటాలు చేస్తున్నాం, ఆత్మ బలిదానాలు చేసుకుంటున్నాం. మన కండ్ల ముందు జరిగిన తెలంగాణ యుద్ధం, తెలంగాణ స్వరాష్ట్ర పోరాటం మనకందరికీ తెలిసింది. మరి దాని ద్వారా అయినా మనం ఇంకా కళ్ళు తెరుచుకోకపోతే రేపటి మన బీసీ తరం, మరి సబ్బండ వర్గాలు ఇంకా అట్టడుగు స్థాయిలో ఇంకా నెట్టేయబడుతున్నది అనేది మనం గమనించుకోవాల్సిన సందర్భం ఉంది. తెలంగాణ ఏర్పడితే నీళ్లు, నిధులు, నియామకాలు అన్నారు. మన నీళ్ళు అయితే ఎవరికి వచ్చినాయో మనకు తెలియదు. మనకు వ్యవసాయ భూముల్లో బీసీలకు. మన నిధులైతే ఎక్కడిచ్చిల్లో మనకు తెలియదు. ఏ సబ్బండ కులాలకు నిధులు ఇవ్వలేదు. మన నియామకాలు ఏ ఉద్యోగాలు ఇవ్వలేదు. అందుకే టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దెదించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించుకున్నాం. మరి గద్దెనెక్కించుకున్న కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఆడుతున్న ఆ నాటకం మనం పసిగట్టకపోతే, కళ్ళు తెరవకపోతే మనకు మనమే మోసం చేసుకునేలా మనం చరిత్రలో చరిత్రహీనులుగా మిగిలిపోయేందుకు మనం మనుషులమా? మరి ఒక్కసారి ఆలోచన చేయండి. మరి ఈ రకంగా జరుగుతున్న అనేక పోరాటాలు, మరి నిన్న అనేక యుద్ధాలు జరుగుతున్నాయి. ఆ యుద్ధాలన్నీ ఒకవైపు అయితే ఓటు అనేది మరొక వైపు. ఆ ఓటు మన ఆత్మగౌరవ నినాదం. ఆ ఓటు మన ఆత్మగౌరవంగా తీసుకొని మన ఓటు మనం వేసుకుంటే మన రాజ్యం మన పాలన నిలబడుతుందని మరొకసారి గుర్తు చేస్తూ, మరి ఈ 42% ఏదైతే కామారెడ్డి బీసీ డిక్లరేషన్ 42% గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ స్థాయిలో కూడా యుద్ధం చేస్తున్నాడు. కానీ బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉన్న మా బీసీల ఓట్లతోటి మరి బీజేపీ ప్రభుత్వం ఏమంటుంది? బీసీలు అంటే హిందువులు అంటుంది, హిందువులు అంటే బీజేపీ పార్టీ అంటుంది. మరి ఆ బీజేపీ పార్టీకి సోయి తెచ్చుకోవాలన్న కేంద్ర ప్రభుత్వము ఈ తెలంగాణ ప్రభుత్వం ఏదైతే అసెంబ్లీ తీర్మానం చేసి రాష్ట్రపతి దగ్గరికి, గవర్నర్ దగ్గరికి పంపిందో దాన్ని 9th షెడ్యూల్లో చేర్చవలసిన బాధ్యత బీజేపీ ప్రభుత్వం మీద ఉంది. ప్రధానంగా ఈ దేశ ప్రధాని, మూడోసారి ప్రధాని అయిన నరేంద్ర మోడీ గౌరవ ప్రధానమంత్రి మీద ఉంది. ఎందుకంటే నరేంద్ర మోడీ సామాజిక వర్గం కూడా ఓబీసీ కులమే కాబట్టి ఆ ఓబీసీ కులానికి న్యాయం చేయాలన్నా, ఈ సబ్బండ వర్గాలకు తలరాతలు మార్చాలన్నా ఈ 42% కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అంశాన్ని 9th షెడ్యూల్లో చేర్చవలసిన బాధ్యత కేంద్రం మీద ఉంది. ఈ కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, అటుపక్క ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్, ఈ మూడు పార్టీలు అగ్రకుల పార్టీలు. ఈ రేపు జరగబోయే ఎన్నికలలో ఈ మూడు పార్టీలకు వేయకుండా మన బీసీ పార్టీ వస్తుంది త్వరలో. మన బీసీ బిడ్డకు మన బీసీ ఆత్మగౌరవ నినాదం కోసం రాజకీయ యుద్ధం చేసేందుకు ఓటుతో బీసీలకు ఓటేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని మరొకసారి మీకు అందరికీ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ అందరికీ జై బీసీ, జై మహాత్మా పూలే, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి.